Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం రస్కుతో హల్వా చేసుకుందామండి. మన ఇంట్లో రస్కులు పడి ఉంటాయి కదండి, రస్కులు ఎవరి ఇంట్లో అయినా ఉంటాయి. మనం వేస్ట్ చేయకుండా ఇలాగ హల్వా చేసుకుంటే వావ్, చాలా చాలా టేస్టీ సూపర్గా ఉందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి. అద్దరుప సూపర్గా ఉంది. పిల్లలు అయితే బాగా ఇష్టపడతారు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి. బాగా చూసేయండి. చాలా వేడిగా ఉంది, నాకు ఇప్పుడే తినాలనిపిస్తుందండి. బాగా చూసేయండి. Thank you. మనం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇందులో మనం నెయ్యి వేసుకోవాలి. ఇలాగే మనం మొత్తం నెయ్యి వేసుకోవాలండి. మన ఇష్టం అండి, నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేకుంటే నూనె అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం బాగా వేడెక్కాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత జీడిపప్పు అయితే వేసుకోవాలండి మనం. అలాగే కొన్ని బాదం పప్పు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇలాగా వేయించుకోవాలి. ఇలాగ వేగిపోయిందండి. వేగిపోయిన తర్వాత మనం ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో తీసేసుకుందాం అన్నీ. ఇలా తీసుకొని పక్కన పెడదాం. చూడండి, మనం రస్కు అండి, రస్కు తీసుకోవాలి. నేనైతే 6 రస్కులు తీసుకున్నానండి. తీసుకొని ఇప్పుడు మనం అదే నెయ్యిలో మనం వేయించుకున్నాం కదండి, ఈ రస్కుల్ని మనం ఇందులో వేసేసుకోవాలి. ఇలాగే ఈ పక్క ఆ పక్క తిప్పుతా మనం కాల్చుకుందామండి ఎర్రగా బాగా రస్కుల్ని. అన్నీ ఈ పక్క తిప్పుకున్నామండి, ఆ పక్క కూడా బాగా కాలాలి. ఈ పక్క కూడా మనకు కాలిపోయిందండి, సరిపోయింది. ఇప్పుడైతే మనం ఇందులో చూడండి, మనం పాలు తీసుకోవాలండి. పాలు అయితే 2 కప్పులు ఇందులో వేసుకోవాలి. ఇలాగ వేసుకున్నాక మనం బాగా ఉడికించుకోవాలి పాలల్లోనే. ఇలాగే పాలన్నీ ఉడికిపోయింది చూసారా, ఇంట్లో పీల్చుకున్నాయి. మనం బాగా కొద్దిగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో అరకప్పు చక్కెర వేసుకుంటున్నానండి. మనం ఎంత తీపి కావాలంటే అంత వేసుకోవచ్చు. నాకైతే అరకప్పు సరిపోతుందండి. బాగా ఇది కూడా కలుపుకుంటా ఉడికిస్తాం. పావు చెంచా మనం ఇలాచి పౌడర్ అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా ఉడికించుకోవాలి గట్టి పడేదాకా. ఇలా కొద్ది గట్టి పడిన తర్వాత మనకు ఇందులో చూడండి పచ్చి కొవ్వ వేసుకోవాలండి. మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసుకోవచ్చండి, పర్వాలేదు. నేను ఉందని వేసుకుంటున్నాను. ఇది కూడా మనం కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలి.
ఇలాగైతే మనం బాగా కలిపేసుకుందాం. చూడండి, నెయ్యి అయితే బాగా రిలీజ్ అవుతా ఉంది మనకు ప్యాన్కి. చూసారా, ఇప్పుడైతే మనకు రెడీ అయిపోయింది. ఇందులో మనం పెట్టుకున్నాం కదండి జీడిపప్పు, బాదం పప్పు, అవన్నీ ఇందులో వేసేసుకుందాం. వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. బాగా కలిపేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా అయిపోయే రెసిపీ రస్కు హల్వా అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.